జగన్మోహన్ Reddy పాలనలో రాష్ట్రంలో ఏ విధంగా ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతుందో మరొక్కసారి ఈరోజు MLC ఎన్నికల్లో అనేక చోట్ల జరిగినటువంటి ఉల్లంఘనలు ఇవాళ మనం కళ్ళకు కట్టినట్టు చూసాం. ఎంత దుర్మార్గం అంటే ఒక MLC ఎన్నికల్లో కానీ, ఒక ఇవాళ విషయంలోకి వస్తే ఒక MLC సీట్లో MLC కోసం గెలుపు కోసం ఎంత దిగజారి ప్రవర్తించాడు జగన్మోహన్ Reddy అనేది ఎప్పుడు స్వతంత్రం వచ్చినాక ఏ రోజు ఏ ముఖ్యమంత్రి ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి దుర్మార్గపు ఆలోచనలు జగన్మోహన్ Reddy ఈ MLC ఎలక్షన్లో చేశాడు. మొదటి నుంచి ఒక పక్క కుట్రతో గెలిపే లక్ష్యంగా ఈ MLC ఎలక్షన్కి ఒక పక్కా స్కెచ్ ప్రకారం తిరుపతిలో ఈస్ట్ రాయలసీమ చెందినటువంటి తిరుపతి నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ సోదరులకి, వాళ్ళు 10th class, 8th class, 5th class చదువుకున్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులకి వాళ్ళకి ఓటు హక్కు ఒక ఏఈ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆ ఏఈ 10 సంతకాలు ఒరిజినల్గా పెడితే వీళ్ళు ఆ సంతకాల్ని 300 మీద 300, 400 పెట్టేశారు. ఎంఆర్ఓ సంతకాలను ఫోర్జరీ చేసి ఇష్టారీతిన, అంటే గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళకే ఉండవలసినటువంటి ఓటు హక్కుని 10th class, 5th class చదువుకోని వాళ్ళకు కూడా కల్పించి ఇష్టారీతిన ఓటు హక్కు కల్పించింది. మేము అన్ని సాక్ష్యాధారాలతో ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చాం, స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి, అలాగే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాయటం జరిగింది. ఇక్కడ మీనా గారికి స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి ఇవ్వటం జరిగింది. అసలు ఎలక్షన్ కమిషన్ దేనికి ఉంది ఇవాళ? ఇది మీ డ్యూటీ కాదండి.
జనరల్ ఎలక్షన్స్ ఏదో జనరల్ ఎలక్షన్స్ అయితే ఒక ఓటు డూప్లికేట్ అయింది, రిపీట్ అయింది అంటే అది వేరే విషయం. అది కూడా జరగకూడనిది జరుగుతూ ఉన్నాయి. సరే, దాని విషయం పక్కన పెడదాం. ఇది ఒక గ్రాడ్యుయేట్స్కి ఇవ్వవలసినటువంటి ఓటు హక్కుని ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల్ని అపహాస్యం చేసే విధంగా ఈ విధంగా ఇస్తే ఇంక ఎన్నికలు ఎందుకండి? ఇంత ప్రాసెస్ ఎందుకండి? మీరందరూ ఎన్నికల అధికారులుగా దేనికండి మీరందరూ? మీ కళ్ళ ముందు అక్రమంగా, అన్యాయంగా చట్టాల్ని అపహాస్యం చేస్తూ, చట్టాల్ని ఉల్లంఘన చేస్తూ, అధికార మదంతో మీ MLA లు, మీ మంత్రులు, లేదంటే ఈ ఎస్పీ మావాడు, ఈ సిఐలు మావాళ్ళు, ఈ ఏం చేసినా చెల్లుద్దని చేస్తే ఏంటిది? దీనికి ఏం సమాధానం చెప్తారు? మేం చెప్పింది పోను తప్ప, ఓకే, మేము చెప్పింది ఏదన్నా రాంగ్ కంప్లైంట్ ఇచ్చామా? మేము చెప్పింది ఏదన్నా దాంట్లో మా దాంట్లో తప్పుందా? పోనీ చెప్పండి. ఇదిగో ఆటో డ్రైవర్లందరూ కూడా గ్రాడ్యుయేట్సు, ఇదిగో వాళ్ళ సర్టిఫికెట్స్ ఇయ్యి, మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రాంగు అని చెప్పండి. పోనీ నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం అన్ని వ్యవస్థలు కామ్గా కూర్చొని ఇవాళ పోలింగ్ రోజున వీరతాండవం, రౌడీ మూకలు తిరుపతిలో ఇష్టారీతిన దొంగ ఓట్లని, అర్హత లేని ఓట్లని తీసుకొచ్చి ఓట్లు వేపిస్తే ఇంక ఎందుకంటే ఈ ఓట్లు, ఈ ప్రాసెస్ ఇదంతా? ఇలాగా దమ్ము, మజులు పవరు, మనీ పవర్ ఉన్నోడు మేము మా అభ్యర్థిని పెట్టేసుకుంటున్నాం, ఇంకెవడు మాట్లాడటానికి లేదు అని వాళ్ళే బూత్ క్యాప్చర్లు, బూతులు అన్నీ చెప్పేసుకొని ఇనానమస్గా డిక్లేర్ చేసేసుకోవచ్చు కదా. ఇదేనా భారత రాజ్యాంగం? ఇదేనా చెప్పింది మీకు? ఇంత స్పష్టంగా మేము ఎవిడెన్సెస్ ఇచ్చాం. తిరుపతిలో ఇద్దరు కార్పొరేటర్లు, టి మునిరత్నం Reddy, ఇతను ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అని చెప్పి తిరుపతి మున్సిపల్ కమిషనరు నోటిఫై చేశాడు. ఇంకో అతను ఎస్కే బాబు, ఇతను కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అని చెప్పి తిరుపతి మున్సిపల్ కమిషనరే, మేం చేయలే, మాకు సంబంధం లేదు. మేము వెరిఫై చేస్తే గ్రాడ్యుయేట్సా కాదని వెరిఫై చేస్తే దొరికినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్లో మేము చెప్తా ఉన్నాం. దీన్ని ఎస్కే బాబు, ఇతను intermediate qualification, T Munram Reddy intermediate qualification, వీళ్ళిద్దరికీ గ్రాడ్యుయేట్ ఓట్లు ఇచ్చారండి. వీళ్ళిద్దరికీ అంటే జగన్మోహన్ Reddy ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్లు అయిపోయారు. వీళ్ళు అనుకుంటే 5వ క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్, వీళ్ళు కావాలనుకుంటే 5వ క్లాస్ చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్ అయిపోతారు, 10th class చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్ అయిపోతారు. ఏంటి అరాచకం అని అడుగుతా ఉన్నాం. వీళ్ళకి ఈ Muniratnam Reddy polling station number 228, 228 booth నెంబర్లో సీరియల్ నెంబరు 156వ ఓటు. ఇది మునిరత్నం Reddy ది. అంటే ఎట్లాగా వీళ్ళు ఏ విధంగా ఈ దొంగ ఓట్లు, బాబు అనే ఇతను పోలింగ్ స్టేషన్ నెంబరు ఇది కూడా చెప్తాను, దాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశాం. ఈ రెండు కూడా దీన్ని దీలా ఇది కనీసం వీళ్ళు కార్పొరేటర్లు అండి, వీళ్ళేమి మామూలు అంటే YCP కార్పొరేటర్లు వీళ్ళు. ఇద్దరు YCP కార్పొరేటర్లు క్వాలిఫికేషన్ లేకుండా మొన్న జరిగినటువంటి సంవత్సరంన్నర 2 సంవత్సరాల కింద జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లోనూ ఇంటర్మీడియట్ వీళ్ళు, ఆ ఇంటర్మీడియట్ వీళ్ళ అఫిడవిట్లో ఉంది వీళ్ళ క్వాలిఫికేషన్ డిక్లరేషను. ఇవాళ వీళ్ళు ఎన్నికల్లో MLC గెలవటానికి గ్రాడ్యుయేట్స్ అయిపోయారు. అంటే ఎంత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఉన్నారో ఈ సంఘటనలు తెలుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఇవాళ ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతిలో పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేస్తూ లోకేష్ గారు ఎప్పుడో జనవరి 27వ తారీఖు మొదలుపెట్టినటువంటి పాదయాత్ర నిన్న మదనపల్లి నియోజకవర్గంలో ఉంటే ఇతరులు ఎవరూ ఉండకూడదు అని నోటీసుల మీద నోటీసులు ఇచ్చి ఆయన్ని జిల్లాలో ఉండకూడదని బయటికి పంపించారు. మాకు చట్టం మీద గౌరవం ఉంది, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది కాబట్టి వెంటనే లోకేష్ గారు పాదయాత్ర ఆపి బయటకు వచ్చారు. ఇవాళ ఎస్వి సుబ్బారెడ్డి విశాఖపట్నంలో జనాలను వేసుకు, వైవి సుబ్బారెడ్డి జనాలను వేసుకొని ఇష్టారీతిన బూతులు పోలింగ్ స్టేషన్ తిరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారండి ఈ ప్రభుత్వం? ఏం చేస్తున్నారండి ఎలక్షన్ కమిషను? ఇష్టారీతిన బూతులను ఆక్రమించుకొని చేస్తూ ఉంటే ఏం చేశారు అంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన ఉంది? ఇక తిరుపతికి వస్తే ఉదయం నుంచి కూడా శాసనసభ్యుడు కరుణాకర్ Reddy కొడుకు డిప్యూటీ మేయర్గా అతను, మంత్రి, ఇంకా అక్కడ మిగిలినటువంటి MLA లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి కానీ అందరూ ఇష్టారీతిన తిరుపతిలో బూతులు క్యాప్చర్ చేసి అసలు MLA అనే వ్యక్తి గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళకూడదు అని ఎన్నికల నిబంధనలు చెప్తా ఉన్నాయి, ఎంపీ కానీ MLA కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ. అలాంటిది వీళ్ళు జీవకొండలోని పోలింగ్ స్టేషన్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి Telugu Desam పార్టీ ఏజెంట్లు అబ్జెక్షన్ చేస్తే పోలింగ్ స్టేషన్లో ఏజెంట్లను తీసుకొచ్చి అరెస్ట్ చేశారండి. TDP ఏజెంట్లని ఇది అక్రమంగా నీకు ఓటు లేదయ్యా, నీకు ఓటు లేనోడివి నువ్వు లోపలికి ఎలా వస్తున్నావు అని చెప్పి అడిగినందుకు Telugu Desam పార్టీ ఏజెంట్లు అరెస్ట్ చేశారు. అసలు ఎన్నికల ఏజెంట్లని Telugu Desam పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఎన్నికల ఏజెంట్లని పోలీసులు అరెస్ట్ చేయొచ్చా ఏ కారణం లేకుండా? పులిగోరు మురళి అనే వ్యక్తిని, అతను ఒక బూత్లో ఏజెంట్గా ఉంటే అతను పోలింగ్ స్టేషన్కి వెళ్ళబోతా ఉంటే మధ్యలోనే పట్టుకుని అరెస్ట్ చేశారు. తిరుపతిలో దాదాపు 20-30 మంది మా నాయకుల్ని ఉదయం నుంచి అరెస్టులు చేయటం జరిగింది. దాంట్లో ఏజెంట్లు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు. అర్హత లేని వాళ్ళు YCP MLA కానీ, MLA కొడుకు కానీ, కార్పొరేటర్లు కానీ ఇష్టారీతిన బూతుల మీద పడి దౌర్జన్యాలు చేసి ఇష్టారీతిన బూతులలో ఓట్లు గుద్దుకున్నారు. ఇప్పుడు కూడా సాయంత్రం అంకం గౌడని అతన్ని తల పాల్గొట్టారు గాంధీ హాస్పిటల్ అక్కడ తిరుపతి హాస్పిటల్లో ప్రమాద స్థితిలో ఉన్నాడు ఆయన. ఏంటిది? ఇంతకన్నా నీచమైనటువంటి విధానం ఏమన్నా ఉందా జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నాం. ఒక MLC, ఈ MLC తో మాకు ఒరిగేది లేదు, పోనీ నీకు ఒరిగేది లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా డెమోక్రసీగా చట్ట నిబంధనలు, రాజ్యాంగ నిబంధనలు, ఎన్నికల నియమావళి, ఎన్నికల నిబంధనల ప్రకారం ఎన్నికలు జరుపుకుని గెలవాల్సినటువంటి గ్రాడ్యుయేట్ MLC ని ఈరోజు విచ్చలవిడి డబ్బు, వెండి బిస్కెట్లు, పక్క రాష్ట్రాల నుంచి మద్యం, ఇక నానా చండాలు పనులు చేసి YCP వాళ్ళు దొంగ ఓట్లు, ప్రతిపక్ష నాయకులు, ఏజెంట్లను ముందే అరెస్ట్ చేయటాలు, ఇదే అయ్యా? ఇదేనా 170 why not 175 by 175 అంటున్నావు, ఎలా గెలుద్దామనేనా? ఇదేనా నీ స్కెచ్? ఇదేనా నీ ఐప్యాక్ కోడ్ ఇచ్చినటువంటి స్ట్రాటజీ? నీ ఐప్యాక్ కోడ్ ఇట్లా చేస్తే 175 175 175 200 కూడా గెలుస్తావు, పక్క రాష్ట్రం తమిళనాడు కూడా వెళ్ళిపోయి గెలుస్తావు, వాళ్ళ సీట్లు కూడా లాగేస్తావు. ఇట్లా ఏముందయ్యా? ఇదేనా జగన్మోహన్ Reddy? ఏంటి ఈరోజు పొద్దున్నుంచి ఒక మాజీ ముఖ్యమంత్రిగా పార్టీ ఆఫీస్ నుంచి తిరుపతి ఎస్పీతో పరమేశ్వర్ Reddy 4 సార్లు ఒక మాజీ ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి కంప్లైంట్ చేశాడు. జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి మీరు, మీరు అధికారులు, ఇవాళ అక్కడ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్లుగా ఉన్నారు, ఆర్ఓలుగా ఉన్నారు, మీరు ఎలక్షన్స్ సజావుగా జరిపించడం చాలు, ఇంకేం మాకేం ఫేవర్ అవసరంలా, లేకపోతే మాత్రం మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం అన్ని కంప్లైంట్ చేస్తామని కలెక్టర్తో, తిరుపతి కలెక్టర్తో మాట్లాడారు. అట్లాగే తిరుపతి ఎస్పీకి పరమేశ్వర Reddy కి ఫిర్యాదు చేశారు. అలాగే ఒంగోలు ఎస్పీకి ఫిర్యాదు చేశారు, ఒంగోలు ఎస్పీతో మాట్లాడారు. ఉదయం నుంచి ఇక్కడ తిరుపతి మన Telugu Desam పార్టీ ఆఫీసు వార్ రూమ్లోంచి ఉదయం నుంచి ఇప్పుడు బూతులు పోలింగ్స్ క్లోజ్ అయ్యే వరకు కూడా అనేక ఫిర్యాదులు చేశాం. ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదులు ఇచ్చాం. ఎక్కడ ఒక్క ఫిర్యాదు మీద ఈ ఎలక్షన్ తంతు మొదలైన కానించి ఈ రోజు వరకు, ఈ బూత్ పోలింగ్ స్టేషన్ మూసే వరకు కూడా ఒక్క ఫిర్యాదు మీద కనీసం చర్యలు తీసుకున్నటువంటి దాఖలా లేవు.
ఆఖరికి తిరుపతిలో 229 పోలింగ్ స్టేషన్ మీద YCP రౌడీ మూకలు పోలింగ్ బూత్ మీద దాడి చేసి బ్యాలెట్లు గుద్దుకుంటా ఉంటే మళ్ళీ దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తే కలెక్టర్ అక్కడికి వెళ్ళి పోలింగ్ స్టేషన్ని మూసేసి బూత్ నెంబర్ 229 మళ్ళా ఇవాళ ఇప్పుడు రీపోలింగ్కి అనౌన్స్ చేశాడు ఇప్పుడు ఈవినింగ్. ఏంటిది? తిరుపతి ఏంటి అసలు? ఆసియాలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత ఆధ్యాత్మికమైన కేంద్రమైన తిరుపతిలో ఇవాళ రౌడీ మూకలు, YCP రౌడీ మూకలు విచ్చలవిడిగా డ్రగ్స్, గంజాయి, మందు, మద్యం ఇష్ట రీతిన మేమేం చేసినా పర్వాలేదు, మొత్తం రౌడీ మూకలే. తిరుపతిలో చేతికి అందే దూరంలో గంజాయి దొరుకుతుంది. అంతకుముందు ఎంపీ ఎలక్షన్లో ఇలాగ చేశారు. ఎంపీ ఎలక్షన్లో మీడియానే ఆశ్చర్యపోయింది, ఏంటయ్యా ఈ పక్క ఊర్ల నుంచి తండోపు తండోలుగా బస్సులు, స్కూల్ బస్సులు, ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో జనాలను తీసుకొచ్చి కళ్యాణ మండపాల్లో పెట్టి తిరుపతిలో ఉన్న ఓట్లన్నీ వీళ్ళే వేస్తారండి. ఇంకా గెలవక ఏం చేస్తారండి ఇలా చేస్తే? ప్రజాస్వామ్యంలో ప్రజలకి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కుని వీళ్ళ దౌర్జన్యంగా వీళ్ళే వేసేస్తే ఏ ఎన్నికల్లో వీళ్ళు గెలవకుండా ఉంటారు? గతంలో లోకల్ బాడీస్ అలాగే చేశారు, నామినేషన్ వేయకుండా చేశారు. నామినేషన్ వేసిన చోటేమో వీళ్ళే రిగ్గింగ్లు చేసుకున్నారు. ఎంపీ బై ఎలక్షన్లు అలాగే చేశారు, MLC ఎలక్షన్ ఈరోజు రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేశారు. దాదాపు 700 ఓట్లు బోగస్ ఓట్ల మీద మేము కంప్లైంట్ ఇచ్చాం. ఒక్క బోగస్ ఓట్లు కూడా తీలా, ఒక్క దాని మీద విచారణ చేయలా. వీటిలన్నిటి మీద హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాం. దానికి అన్ని రకాలుగా ఏ విధంగా రిట్లు వేయాలి, ఏ విధంగా వేయాలి అనేది లీగల్ టీంతో మాట్లాడటం కూడా జరిగింది, ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అతి కొద్ది రోజుల్లోనే నేను అందుకనే చెప్తా ఉన్నా, పరమేశ్వర్ Reddy కి కానీ ఎస్పీ తిరుపతి పరమేశ్వర్ Reddy కి, నీ కింద ఉన్నటువంటి తిరుపతిలో 4 సిఐలు ఆ Reddy ఈ Reddy అని నలుగురు రెడ్లు ఉన్నారు, నలుగురు సిఐలు. మీరందరూ కూడా న్యాయపరంగా న్యాయస్థానాల్లో దోషులుగా నిలబడబోతా ఉన్నారు. గుర్తుపెట్టుకో ఎస్పీ పరమేశ్వర్ Reddy, నువ్వు ఎక్కడికి పోలేవు. నువ్వు ఇవాళ YCP చేసిన అరాచకానికి నీ అండతోనే ఈ రోజున ఇంత రెచ్చిపోయారు YCP రౌడీ మూకలు. అలాగే కలెక్టర్ కూడా చెప్తా ఉన్నాం, వెంటనే మేము కంప్లైంట్ ఇచ్చిన రోజునే మీరు కనుక చర్యలు చేపట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు చదివి రాజ్యాంగాన్ని కాపాడుతామని, చట్టాన్ని కాపాడుతామని మరి మీరు పదవుల్లోకి వచ్చి ఉన్నతమైనటువంటి బాధ్యతల్లో ఉండి మీరేంటయా చేసిందనంటే ఒక దొంగ ఓటుని తీయలేకపోయినందుకు సిగ్గుపడాలి మీరు ఐఏఎస్లు ఐపీఎస్లను కూడా చెప్తా ఉన్నాం. మీరు ఏ ఒత్తిడితో చేసినా మేము విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఎన్నికల్లో జరిగిన MLC ఎలక్షన్లో జరిగిన అక్రమాల మీద న్యాయస్థానం తలుపు తడతాం.
సార్ బోండా గారు, ఇప్పుడు మీరు అక్రమాల అన్ని జరిగాయని చెప్తున్నారు కదా, వీటి ప్రభావం ఎన్నికల ఫలితాల మీద ఏమైనా ఉంటుందా?
ఇంకా ఆటోమేటిక్గా దేనికండి ఇవన్నీ? దాదాపు 7,000 ఓట్లు తిరుపతిలోనే దొంగ ఓట్లు చేర్చారు. ఎవరెవరికో ఒక అమ్మాయిని మాట్లాడుతూ ఉంటే మీ కాలేజ్ ఏం డిగ్రీ అమ్మా నువ్వు అంటే, నేను ఎక్కడ డిగ్రీ చదువుకున్నానండి, 10th class ఉంది. ఎక్కడి నుంచి వచ్చావు? తమిళనాడు నుంచి వచ్చానంది. అలాగే ఇంతకుముందు వాయిస్ రికార్డులు అందరికీ ఫోన్లు చేస్తే వాళ్ళందరూ మేము చదువుకోలేదండి, మాకు తెలియదండి, మా వాలంటీర్ తీసుకెళ్ళి ఓటు జాయిన్ చేశాడన్నారు. మరి ఎన్ని దేనికి గెలవటం కోసమే కదా ఈ తప్పుడు పద్ధతులన్నీ చేసింది ఈ ప్రభుత్వం, ఈ YCP, ఈ పార్టీ. అక్కడ MLA కరుణాకర్ Reddy, వాళ్ళ కొడుకు, వాళ్ళ మంత్రి, ఇంకా మిగిలిన MLA చేసిందని దేనికి? తప్పుడు విధానంతో గెలవాలి. తాడేపల్లి ఆదేశాల ప్రకారం ఎంత డబ్బు అయినా పాపం డబ్బు ఉంది. విశాఖపట్నంలో Uttarandhra గ్రాడ్యుయేట్ MLC లో వెండి బిస్కెట్లు పంచారు. రాయలసీమలో ఒక మంత్రి ఉషశ్రీ ఎంతైనా డబ్బులు చేయండి కొనేద్దాం అంటుంది. ఎన్ని బయటకు వచ్చినాయి కదా మీడియాలో, సోషల్ మీడియాలో ఘోష కూస్తున్నాయి కదా. దేనికోసం అంటే ఏ ఎన్నికల్లో అయినా వీళ్ళ దగ్గర ఉన్న అవినీతి డబ్బుతో గెలవటం కోసం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి చట్టాల్ని అపహాస్యం చేస్తూ బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వీళ్ళే తప్పులు చేస్తూ ఉన్నారు.
మరి ఇప్పుడు MLC ఎన్నికలకైనా ఈ విధంగా చేస్తే రేపు వచ్చే సార్వత్రిక ఎన్నికలకి ఎలా ఉండబోతుంది?
అందుకనే అంటున్నాడు జగన్మోహన్ Reddy, why not 175 by 175 అనేది. ఆ why not అంటే ఇదే, ఇలాంటి తప్పుడు విధానాలు చేసే తప్పుడోడు కాబట్టే తాడేపల్లిలో పరదాల చాటు కూర్చొని why not 175 by 175 రేపు ఇదే విధానం అమలు చేస్తాడు. ఇంక ఎన్నికలు ఎందుకండి? అందుకనే రాజ్యాంగ వ్యవస్థలు కళ్ళు తెరవాలి. ఇంత డెమోక్రసీ కూని అవుతూ ఉంటే రాష్ట్రంలో ఈ విధంగా అపహాస్యం పరిహాసం చేస్తూ ఉంటే రాజ్యాంగ వ్యవస్థలు కళ్ళు తెరిచి రాజ్యాంగాన్ని చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత. ఇంతకన్నా ఎవిడెన్స్లు ఎవరైనా ఉన్నాయండి? ఒక YCP కార్పొరేటరు ఇంటర్మీడియట్ 2 సంవత్సరాల కిందట గెలిచి డిక్లరేషన్ ఇచ్చినోడు ఇవాళ డిగ్రీ అని చెప్పి ఓటు తెచ్చుకొని ఓటేశాడు. దాన్ని పక్కాగా మేము పట్టించి కంప్లైంట్ ఇచ్చినాకన్నా సరిచేయాలి కదా. అరే బై మిస్టేక్ వీళ్ళకి ఓటు వచ్చిందండి, బై మిస్టేక్ వీళ్ళు డిగ్రీ అయ్యారు అని చెప్పన్నా తీసేయాలి కదా వీళ్ళిద్దరిని. ఏంటిది? ఇంతకన్నా పాపపు దరిద్రపు పని ఏమైనా ఉందా జగన్మోహన్ Reddy? పోనీ బయట ఎవరో లేమ్యాన్స్ కాదు వీళ్ళు, నీ కార్పొరేటర్లు, YCP లో నీ కార్పొరేటర్లు, నీ ఇద్దరు కార్పొరేటర్లు ఎస్కే బాబు లేదంటే మునిరత్నం Reddy ని ఇద్దరు కార్పొరేటర్లు ప్రజాప్రతినిధులుగా ఉండి వీళ్ళే తప్పుడు పనులు చేస్తూ ఉంటే ఇంకా ఏం చెప్తారు? కాబట్టి ఇదంతా కూడా సమగ్ర విచారణ చేయాలి. ఖచ్చితంగా దోషుల్ని పట్టుకోవాలి. మరొకసారి ఇప్పుడు అన్నట్టుగా మీరు ఇలాంటి ప్రణాళికలు ఇచ్చినటువంటి ఐప్యాక్ ప్రశాంత్ కిషోరో ఎవరు చెప్పాడు వీళ్ళకి ఈ తప్పుడు విధానాలు ఆలోచించే అవలంబించి వచ్చే ఎన్నికల్లో కూడా గెలవాలని చూస్తున్నారు. కానీ వీళ్ళ ఆటలు సాగనీయం, ఖచ్చితంగా ఎదుర్కొంటాం, క్వశ్చనే లేదు. వీళ్ళని విడిచిపెట్టే సమస్య లేదు. వీళ్ళేదో అధికారంలో ఉన్నారని అధికారుల్ని కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని చేస్తూ ఉన్నారు. వీళ్ళందరి ఇది రేపు కోర్టులో తెలుస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు.